Hi, hello, welcome to our channel Big Talk Show. Congress party senior నేత BN REDDY గారు మనతో పాటు ఉన్నారు. సో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల గురించి ఆయన్నే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న చూసినట్టయితే బాల్క సుమన్ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి గురించి అలా కొడకాని మాట్లాడడం కానీ, చెప్పులు చూపించడం కానీ, బూతులు మాట్లాడడం, దానికి మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఒక పార్టీ మెంబర్ గా దీన్ని మీరు ఎలా ఖండిస్తున్నారు?
అదే కదండి, ఇప్పుడు గతంలో KCR కూడా అనేక సార్లు రండా అనే ఒక వర్డ్ని యూజ్ చేయడం జరిగింది. కిషన్ రెడ్డి గారు ఒక క్యాబినెట్ హోదా ఈక్వల్ టు సీఎం ప్రోటోకాల్ అయిన ఆంధ్రప్రదేశ్లో కానీ TELANGANAలో కానీ యావత్ భారతదేశంలో అలాంటి మినిస్టర్ని పట్టుకొని, ఒక క్యారెక్టర్ ఉన్న మినిస్టర్ని పట్టుకొని రండా అని చెప్పి ఎన్నోసార్లు దూషించడం జరిగింది KCR గారు. ఈరోజు KCR గారు చేసినటువంటి ఉద్యమం కానీ దేని గురించి, మూడింటి గురించి ఉద్యమం చేసాం. నీళ్లు, నిధులు, నియామకాలు. నియామకాలు ఆ పక్కకు పోయినాయి. నీళ్ళ గురించి వచ్చినప్పుడు గత తొమ్మిదిన్నర సంవత్సరాలలో అతను చేసింది ఏంది, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కానీ అంతకుముందుకు బచావత్ అవార్డు ఏం చెప్పింది, ఇంటర్ రివర్ స్టేట్ ఏదైతే డిస్ప్యూట్స్ వస్తాయో పరివాహక ప్రాంతం ఎంతైతుందో దాని ప్రకారంగానే నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆ రోజులో పోరాటం చేశాడు KCR గారు.
అవును అవును
అదేవిధంగా ఈరోజు దాదాపు అరవై ఎనిమిది శాతము ఈరోజు కృష్ణా జలాలన్నీ అరవై ఎనిమిది శాతం మన ఆంధ్ర TELANGANA నుంచి ప్రవహించుకుంటూ ఆంధ్రప్రదేశ్లోకి పోతుంది. దాని ప్రకారంగా ఈయన వాటర్ గురించి కొట్లాడే బదులు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఫామ్ హౌస్ లో పండుకొని అన్నింట్లో వాళ్ళు అడిగిన దానికి సిగ్నేచర్స్ పెట్టి ఈ రోజు మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది, మళ్ళీ నష్టం జరుగుతుంది అని పోతున్న దానికి మూడు తోడు జవాబుగా మా ముఖ్యమంత్రి REVENTH REDDY గారు జో భాష మే సమస్తే ఓయి భాష మే సమజాతే హమ్. ఏదో ఇంత ముందుకు ఏదైతే ఆదిత్యనాథ్ ఏమని చెప్పిండ్రో ఎలాంటి వారికి భాష అర్థమవుతుందో అదే భాషలో ఈ రోజు REVENTH REDDY గారు ఆ భాష ఉపయోగించారు. దాన్ని తప్పేం లేదే, నువ్వు ఉపయోగించినప్పుడు తప్పు కాదు. ఈ రోజు బాల్కంసం కానీ అనేక మంది బుల్డాగ్స్ ఉన్నాయి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి అన్ని పార్టీలకు వెళ్ళి కొంతమంది కుక్కలని జమ చేసుకొని పెట్టుకున్నాడు. ఇలాంటి డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు వాళ్ళని ఎగబోస్తాడు, దానివల్ల అతనికే నష్టం తప్ప తొమ్మిదిన్నర సంవత్సరాల్లో జగన్ గారితో కూర్చొని ఏం సాధించాడు? ఈయన ఉద్యమం నడిపించిందే నీళ్ళ గురించి. నీళ్ళ గురించి తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉద్యమం చేయకుండా ఫామ్ హౌస్ లో వండుకొని ఈ రోజు మళ్ళీ CONGRESS PARTY వచ్చి రెండు నెలలే కాలేదు, ఆల్రెడీ మనకు అన్యాయం జరిగిపోతుంది, అది జరిగిపోతుందని ఈ విధంగా భాష ఉపయోగించడం అనేది మంచి పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో అలా కుక్కలను కట్టేసుకోవాలి ఫామ్ హౌస్ లో కానీ లేకుంటే ఇంకా వాళ్ళ ఇంటికానే. అంతేగాని ఈ రోజు CONGRESS PARTY నడిపిస్తుంది REVENTH REDDY, ఏదో ముసలోడో మునిగోడో నడిరిగినోడో కాదు. ఈ రోజు యూత్ కు ముఖ్యమంత్రి పదవి వరించింది. రాబోయే రోజులు ఇలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మేము CONGRESS PARTY ఎదుర్కొంటాం, అంతే తప్ప ఈ రోజు వాళ్ళు ఏదో చేశారని బాల్కం సుమన్ మాట ఈరోజు అనేక కేసులు బుక్ అయిన మీద కాబట్టి చెట్టుతోడు కొడతా దాంతోడు కొడతా అంటే మేము చెప్పు కాదు కానీ ఇంకా చాలా ఉంటాయి.
అవును.
మేము తెలంగాణ బిడ్డలమే. తెలంగాణ సెంటిమెంట్ మళ్ళీ రగిలించి ఈ నీళ్ళ గురించి మాట్లాడి చేస్తే ఎవరు వినటం లేరు. ఆ సినిమా అయిపోయింది. టీఆర్ఎస్ పోయిన తర్వాత BRS మారిన తర్వాత KCR ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని పిల్లి గంతులు వేసినా, కుప్పి గంతులు వేసినా తెలంగాణ ప్రజలు వినే పరిస్థితి లేదు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వాళ్ళు బిచాన ఎత్తేయాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి వాళ్ళ కుక్కలతో తొలగిస్తుండ్రు. దానివల్ల మా కీర్తి పెరుగుతుంది కానీ దానివల్ల తరిగేది మాత్రం ఏం లేదు.
ఇప్పుడు మీరు ఎక్స్ సీఎం KCR నీటి పట్ల నిర్లక్ష్యం వహించారని మీరు అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈ రోజు బచావత్ ట్రిబ్యునల్లో ఇంతకుముందుకు ఏమి ఇచ్చారంటే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కృష్ణా నదిలో మనకు అలాట్ చేయడం లేదు బచావత్ ట్రిబ్యునల్.
అవును.
ఐదు వందల ఏడు వందల టీఎంసీలు కర్ణాటకకి, ఐదు వందల టీఎంసీలు మహారాష్ట్రకి, మనకి ఎనిమిది వందలు. ఏ డెబ్బై టీఎంసీలు ఏదో మిగిల్చారో అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా మనకు ఆ ఎనిమిది వందల పదకొండు టీఎంసీ అవైలబుల్ ఉన్నాయి. దాని తర్వాత రెండు వేల పదమూడు కానీ రెండు వందల పద్నాలుగులో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మనకు రెండు వందల తొంభై తొమ్మిది, ఆంధ్రప్రదేశ్కి ఐదు వందల పదకొండు టీఎంసీలనే చెప్పడం జరిగింది. ఇంకా గెజిట్ కూడా నోటిఫికేషన్ రాలే. దాని గురించి ఒక్క రోజు కూడా మాట్లాడిన పద్ధతి పోలేదు. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్కరోజు పోరాటం చేయలేదు. అదును కాక రెండు వేల ఇరవైలో జగన్ గారు ఈ యొక్క ప్రగతి భవన్కి వచ్చి ఆరు గంటలు సమావేశమైంది. ఆరు గంటలు సమావేశం అయిన తర్వాత పది రోజుల్లో పదకొండు రోజుల రోజు ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతుందో ఎత్తిపోతల పథకం రాయలసీమకు వాటర్ గురించి ఎనిమిది టీఎంసీలు అదనంగా లిఫ్ట్ చేయడానికి పర్మిషన్ ఇచ్చింది ఇల్లీగల్ గా. ఆ రోజు ఒక్క మాట మాట్లాడలేదు రెండు వేల ఇరవైలో. ఈ రోజు మళ్ళీ అతనే ఇంకొక రెడిక్యులస్ థింగ్ ఏంటంటే రెండు టీఎంసీ గురించి ఏదైతే మన మేడిగడ్డ ఏదైతే ఉన్నదో మన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు టీఎంసీల గురించి ఇంత ప్రాజెక్టు కట్టింది కదా. ఉట్టిగా గ్రావిటీ ద్వారా మనకు నీళ్లు వచ్చేదాన్ని ఎనిమిది టీఎంసీలు పర్ డే ఇక్కడి నుంచి బొక్క పెట్టుకొని రాయలసీమకు పోవడానికి అక్కడ అతన్ని ఒప్పుకొని ఈ రోజు మళ్ళీ వచ్చి నీళ్లు మన అన్ని వీళ్ళు CONGRESS PARTY తీసుకోబోతున్నారని చెప్పడం అనేది రెడిక్యులస్. ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ప్రతి ఒక్కటి మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, రేపు రాబోయే ఎనిమిది తారీఖు నుంచి అసెంబ్లీ ఉంది. అసెంబ్లీలో వైట్ నీళ్లు పాలు ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా కడిగి పారం హండ్రెడ్ పర్సెంట్ రాబోతా ఉంది. ఈ రోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మీద అనేకమైనటువంటి అబండాలు చేసి అతన్ని సాగనంపడం జరిగింది. మరి ఇద్దరు ఖాళీగానే ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి కానీ KCR కానీ ఇద్దరు పరస్పరంగా మళ్ళీ ఏం చెప్పినా వాళ్ళకు కూడా అన్యాయం చేయొద్దు, రాయలసీమలో నీళ్ళు ఇవ్వాలని చెప్పి అనేక రకాల దావతులు చేసుకుని రోజా ఇంటికి పోయి చేపల పులుసు తాగి ఒక్క రోజు కూడా ఈ నదీ జలాల గురించి మాట్లాడినట్టు కానీ వాళ్ళ గురించి పోరాడినట్టు కానీ ఎక్కడన్నా ఉందా? ప్రజలు ఎక్కడన్నా చూసిండ్రా? ఏం లేదు.
లేదు.
ఓన్లీ ఈ రోజు ఆయనకు రికగ్నేషన్ లేకుండా పోతుంది. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా పోవాలనేది ఏం లేకుండా పోయింది. కాబట్టి ఈ కుక్కలతోటి మొరిగిస్తారు కాబట్టి ఈ కుక్కలతోటి వచ్చేది లేదు, పోయేది లేదు.
ఇప్పుడు మన TELANGANAలో ఏ ఏ ప్రాంతాలలో నీటి కొరత ఉందని మీ నోటీస్కి ఏమైనా వచ్చిందా?
ఇప్పుడు TELANGANA మొత్తం అండి, ఎప్పుడైతే మనకు మన దగ్గర వీళ్ళు KCR గారు ఏం చెప్తారంటే మేము కాళేశ్వరం వచ్చిన తర్వాత కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తామంటున్నారు.
అవును.
ఈ రోజు పాలమూరు రంగారెడ్డికి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాక ఒక్క ఎకరాను కూడా ఇంతవరకు నీళ్ళు ఇవ్వని పరిస్థితి. ఈ రోజు తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి కాళేశ్వరం ఈ రోజు మేడిగడ్డ కుంగిపోయింది. ఇంకోటి కూడా కుంగిపోవడానికి రెడీగా ఉంది. ఒక లక్ష ఎకరాలు పారలేదు ఇప్పటి వరకు. కాబట్టి ఇవన్నీ ఈ యొక్క ముఖ్యమంత్రి గారు ఐదేళ్ల సంవత్సరాల గురించి అంటే మళ్ళీ ఒక నాలుగున్నర సంవత్సరాలు ఇచ్చింది. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక కస్టోడియన్కి వచ్చినప్పుడు ప్రజాధనాన్ని ఏ విధంగా వృధా చేసిందో రేపు రాబోయే రోజుల్లో ప్రజల ముందే మేము పెడతాం. కాంగ్రెస్ పార్టీగా ముఖ్యమంత్రి గారు కానీ అందరూ కూడా ముఖ్యమంత్రులు ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ విధంగా ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్టు కూడా ఖర్చు పెట్టుకుంటూ ఈ రోజు ఈ విధంగా మన ప్రజలని మిస్లీడ్ చేయ విధంగా KCR చేస్తున్న కుట్రలను ప్రజలే మూతోటి జవాబిస్తారు.
ఓకే, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా అన్నారు. సో మనం ముందు న్యూసెస్ లో చూసినట్టయితే కాళేశ్వరం గురించి చాలా న్యూసెస్ బయటపడ్డాయి. అనుకోకుండా ఇట్లా ఎక్కువ బడ్జెట్ ని ఎక్కువ ఇది చేసేసి వేస్ట్ చేసేసారు, దానివల్ల మనకి ఏం ఉపయోగం రాలేదు, నీటి ప్రాబ్లం కూడా ఏం సాల్వ్ కాలేదు, ఇలాంటి న్యూసెస్ చాలా బయటికి వచ్చాయి. దాని గురించి కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ గురించి ప్రత్యేకంగా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్ల అనేది డిజైన్ చేసి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.
అవును,
తుమ్మిడిహెట్టి దగ్గర ఒక పంపు కడితే దాదాపు అనేక ముప్పై వేల కోట్లతోటి దాదాపు లక్షల ఎకరాలకు వస్తుందని చెప్పి ఆ రోజు డిజైన్ చేయడం జరిగింది. KCR వచ్చిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి నూట యాభై రెండు మీటర్ల మీద కట్టాల్సినటువంటి ఈ యొక్క కాళేశ్వరాన్ని తీసుకొచ్చి మేడిగడ్డ దగ్గర కట్టి ముప్పై వేల కోట్ల రూపాయలని తొంభై ఐదు వేల కోట్లు ఇంకా కంప్లీట్ కాలేదండి, ఇంకా కంప్లీట్ కాలేదు.
అవును,
దాని యొక్క కరెంట్ ఎంత, ఎన్ని లిఫ్ట్లు పెట్టిండ్రు, ఏ విధంగా ఉందంటే ఎత్తిపోతల పైనుంచి కింది పోయాలి, కింది నుంచి పైకి పోవాలి, పైకి వెళ్ళి కింది పోవాలి. ఆయన ఎత్తిపోతల పథకం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా చేసిండు. కాబట్టి ప్రజాధనాన్ని వృధా చేసిండ్రు. ఎక్కడ కూడా ఎస్ఎల్బిసి కానీ ఇది ఒక పాలమూరు రంగారెడ్డి కానీ అనేకమైనవి ఉన్నాయి ఇన్కంప్లీట్ గా. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేపట్టినటువంటి అనేక ప్రాజెక్టులు ఢిల్లీ కానీ ఇవన్నీ కూడా ఈ రోజు కూడా ఆ విధంగానే ఉన్నాయి. ఓన్లీ అన్ని కేంద్రం ఇస్తున్నటువంటి డబ్బులు అన్ని కూడా తీసుకుపోయి కాళేశ్వరం పోసిండ్రు. అది పనికిరానటువంటి దాన్ని అనేక మంది మేధావులు కూడా చెప్పిండ్రు, ఇంజనీర్స్ చెప్పిండ్రు, మేధావులు చెప్పిండ్రు, జయప్రకాష్ నారాయణ గారు అనేక సార్లు చెప్పిండ్రు. ఒక ఎకరాకి నీళ్ళు ఇస్తే దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది, అదే ఇరవై ఐదు వేల రూపాయలు ఆ రైతుకి ఇస్తే బాగుపడతాడుగా అనేక సార్లు చెప్పిండ్రు. కానీ ఎవరు మాట వినలేదు, ఎందుకంటే దొరతనం కదా. కాబట్టి ఆయన నేనే ఇక రాజ్యం అంతా నాదే, నేను ఉన్న కాలం నేను అనుకొని అనేక రకాలుగా మరి ఈ యొక్క ప్రజాధనాన్ని వృధా చేసిండ్రు. కాబట్టి ఈ యొక్క ప్రజల సొమ్ముని వృధా చేసినటువంటి ఈ ఫ్యామిలీని, కల్వకుంట్ల ఫ్యామిలీని రాబోయే రోజుల్లో కృష్ణ జన్మస్థానం పంపించడం హండ్రెడ్ పర్సెంట్ అందరికి తెలిసిన విషయమే.
రైతు బంధు గురించి అన్నారు. రైతు బంధు గురించి కూడా REVENTH REDDY ఇప్పటి వరకు రైతు బంధు ఎవరికి ఇవ్వలేదు, రైతు బంధు అట్లానే పెండింగ్ పడిపోయింది, ఎలక్షన్స్ టైంలో రావాల్సినవి ఆగిపోయాయి అనే దాని గురించి కూడా మాట్లాడారు. దాని గురించి మీరేమని చెప్పాలి?
వాళ్ళకు సిగ్గుండాలండి. నేను కూడా ఒక రైతునే, నేను కూడా ఫామ్ ఆయిల్ తోట పెట్టినా, నాకు కూడా వ్యవసాయం ఉంది, నేను కూడా వరి పండిస్తున్నా. మాది నల్లగొండనే, కాదని కాదు. వీళ్ళు ఎంత అబద్ధాలు ఆడతారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అని ఇస్తున్నాం అంటారు. ఆడు వచ్చేది వాళ్ళ జమానాలో కూడా ఆ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఛాలెంజ్ చేసిండు, ఇప్పుడున్న మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. లాగుప్పులు తీసుకపోయి చూస్తే దాదాపు తొమ్మిది పది పదకొండు గంటల కంటే ఎక్కువ లేదు కరెంటు గత రెండు సంవత్సరాలుగా. కానీ వీళ్ళు మాత్రం ఎప్పుడు చూడు ఇరవై నాలుగు గంటలు మేము కరెంట్ ఇస్తున్నాం, ఇరవై నాలుగు గంటలు రైతులకు కరెంట్ ఇస్తున్నాం అని చెప్పి ఇక్కడనే కాదండి, భారతదేశంలో ఉన్న అన్ని భాషలల్లో గుజరాత్, మరాఠీ, గుజరాతీ, పంజాబీ, ఇంకేమేమి అన్ని లాంగ్వేజ్లను ప్రజాధనాన్ని వృధా చేసి యాడ్స్ కూడా ఇచ్చుకున్నారు. యాడ్స్ కూడా ఇచ్చుకొని ఇలాంటి దుష్ప్రచారం చేసినటువంటి ఈ KCR లాస్ట్ ఇయర్ మార్చ్ వరకు పడ్డాయండి. ఇరవై ఎనిమిది ఫిబ్రవరిలో ఉన్నది. ఈ ఫిబ్రవరి ఎండింగ్ వరకు అందరికి కూడా రైతు బంధు పడుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నువ్వు మార్చి వరకు ఇచ్చినావు కదా లాస్ట్ ఇయర్, ఒకసారి చూసుకోవాలి. ఒకసారి చూసుకుంటే కానీ తెలుస్తుంది వాళ్ళకు. ఉట్టిగానే రైతులకు తెలియదా ఎప్పుడు లాస్ట్ టైం ఖరీఫ్కి ఎప్పుడు పడ్డదని తెలియదా?
తెలుసు.
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రైతు బంధు కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. అరవై నెలలు కాలేదండి, ఆరు నెలలు కాలేదు, రెండు నెలలు కాలేదు, అప్పుడే ఆరు గ్యారెంటీలు ఏమైనాయి? ఆరు గ్యారెంటీలు ఏమైనా అంటే నువ్వు ఇచ్చిన గ్యారెంటీ ఏమైంది? దళితులు ముఖ్యమంత్రి అన్నావు కదా, తర్వాత కేజీ టు పీజీ అన్నావు కదా, మరి మైనార్టీస్ పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నావు కదా, ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నావు కదా, చేసినావా?
అవును.
నువ్వు ఎన్నడూ కూడా చేయలేదు. ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పరిస్థితి లేదు నీ హయాంలో. ఈ రోజు రేషన్ కార్డు ఇస్తున్నాం మేము, అన్నీ కూడా చేస్తాం, రైతు బంధు ఇస్తాము. ఆధార్ ఇప్పుడు గృహ గృహలక్ష్మి వచ్చింది, ఫ్రీ బస్ అయితే పోతున్నారు కదా, కాబట్టి అన్ని ఇస్తాము. వాళ్ళు ఎగిసిపడద్దు, చాలా టైం ఉంది. వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు అందరినీ అక్కడెక్కడ పంపిస్తాం.
ఇప్పుడు గృహలక్ష్మి అన్నారు, ఫ్రీ బస్సెస్ స్కీమ్ ఒకటి, current bill two two hundred units వరకు ఫ్రీ అన్నాయి, చేయూత, ఇలాంటి six guarantee schemes hundred days period లో ఇవన్నీ అమల్లోకి వస్తాయి అన్నారు. ఇప్పుడు ఆల్రెడీ సిక్స్టీ డేస్ కి ఎక్కువ అవుతుంది, సిక్స్టీ డేస్ దగ్గర పడుతుంది. సో ఇప్పటి వారికి ప్రజలు దీని గురించి ఎలాంటి క్లారిఫికేషన్ లేదని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీరు ఏదైనా క్లారిఫికేషన్ మీ సైడ్?
ఇప్పుడు ఆల్రెడీ రెండు అయితే నడుస్తూ ఉన్నాయి, ఫ్రీ బస్సు కానీ వేరేది కానీ రైతు బంధు కానీ అదే నడుస్తూ ఉన్నాయి.
అవును,
నిన్ననే క్యాబినెట్ మీటింగ్లో రెండు అనౌన్స్ చేసిండ్రు, రెండు వందల రెండు వందల యూనిట్లు ఎవరైతే కాలుస్తారో వాళ్ళకు కూడా ఫ్రీ అని మార్చ్ ఫస్ట్కు జీరో వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఐదు వందల రూపాయల సిలిండరు, అది కూడా అంతా స్క్రూటినీ అవుతుంది. మార్చి ఏప్రిల్ నుంచి వస్తుందని చెప్పి ఆల్రెడీ నాలుగైతే అయినాయి కదా, ఇంకున్నాయి రెండే రెండు. ఆ రెండు కూడా చేస్తాం. ఎందుకు తొందర, ఇంకా వంద రోజులు కాలేదు కదా, వంద రోజులు అవుతుంది, ఇంకా కాకపోతే రెండు వందల రోజులు అవుతుంది. మేము ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటాం, అంతేగాని ఇదేమన్నా ఇదా టైం బౌండ్ ప్రోగ్రామ్? వంద రోజులు అంటారండి, వంద రోజులు కానే కాలేదు. కాకముందుకే ఇష్టం వచ్చాడు ఎగడం, ఇష్టం వచ్చాడు వాగడం, వరలడం, పెద్ద పెద్ద కుక్కలను తీసి వర్లించడం. ఒక జర్మన్ షెపర్డ్ బ్లాక్ డాగ్ ఉంటుందండి, ఎట్లా వదులుతుంది అంటే ఒక డాగ్ ఉంది, ఒక నెలలో రెండు పార్టీకి పోయి ఇంకో మూడో పార్టీలో కలిసింది టీఆర్ఎస్. ఆ డాగ్ అయితే ఇష్టం వచ్చినట్టు వదులుతున్నాం. కాబట్టి అలాంటి డాగ్లకు రాబోయే రోజుల వాళ్ళు ఏ విధంగా భాష అర్థమైతే ఆ విధంగా భాష కానీ ఇంకే విధంగానే సంజాయిస్తాం. కాబట్టి ఈరోజు మేము వచ్చిన అరవై రోజులు కాలేదు కాబట్టి అన్ని కూడా చేస్తాం. ఆరు గ్యారెంటీలు హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తాం. రాబోయే రోజుల్లో మళ్ళీ పార్లమెంట్ దాదాపు పద్నాలుగు పదిహేను హండ్రెడ్ పర్సెంట్ గెలిచి చూపిస్తాం. ఈవెన్ నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం CONGRESS PARTY తరఫున, ఒక్కడు కూడా గెలిచే పరిస్థితులు వాళ్ళ ఫ్యామిలీలో ఐదు ఒక దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ చేయమనండి, చేసేందుకు దమ్ము లేదు. ఈరోజు హరీష్ కానీ, కవిత కానీ, KCR కానీ ఎవరు కూడా ఈరోజు ముందుకొచ్చి చేయమని చెప్పండి. అంత ధైర్యం. ఇంతకుముందుకు ఉద్యమం ఉన్నప్పుడు మేము రిజైన్ చేస్తున్నాం, మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం. ఎందుకంటే ఆ రోజు సెంటిమెంట్ ఉన్నాయి కదా, ప్రజలే గెలిపించుకుంటారు. ఈరోజు ఏమనండి, ఆ పరిస్థితి లేదు ఈరోజు.
సార్, రీసెంట్ గా ఒక హాట్ టాపిక్ గా మారింది పార్టీ పార్టీని కూల్చివేస్తామన్న దాని గురించి. రీసెంట్ గా KTR అన్నారు, నిన్న విజయసాయి గారు అన్నారు. అసలు ఏం జరుగుతుంది లోపల లోపల దీని గురించి ఏమైనా చర్చలు జరుగుతున్నాయా? నిజంగానే పార్టీ కూల్చివేస్తామన్న ఏదన్నా దాని గురించి చర్చలు లోపల ఏమైనా జరుగుతున్నాయా?
KCR తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటే. గతంలో చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నప్పుడు ఆరు నెలల ముందు ఇక్కడ ఎలక్షన్ జరగడం జరిగింది, తర్వాత ఆరు నెలల తర్వాత అక్కడ జరగడం జరిగింది. KCR ఏమన్నాడు, నిన్ను రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అని చెప్పి అందరికి తెలిసిన అందరికి తెలిసిన విషయం ఏంటంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గెలవడానికి వందల కోట్లు పంపించిందని జగదేనునే సత్యం.
అవును.
ఈరోజు వైఎస్ఆర్సీపీ కానీ ఇక్కడ ఉన్న BRS కానీ రెండు ఒకటే. జగన్మోహన్ రెడ్డి KCR ఇద్దరు ఒకటే, ఇద్దరు ఆత్మలు ఒకటే, ఇద్దరు కలిసే అక్కడ జలాలు తీసుకుపోతున్నా, ఎత్తుల పోత ఎత్తిపోతల పథకం అక్కడి నుంచి రోజుకు ఎనిమిది టీఎంసీలో కొట్టుకుపోతున్నా తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏనాడు కూడా మాట్లాడలేదు. ఈ రోజు కూడా ఇద్దరు కలిసి ఈ రోజు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కుట్ర చేస్తాం. గతంలో KTR కూడా ఆరు నెలల లోపల మా ముఖ్యమంత్రి అయిపోతాడు. ఏ విధంగా అవుతాడు, ఏ విధంగా అవుతాడు? ఈరోజు విజయసాయి రెడ్డి అన్నారంటే వీళ్ళే చెప్పిస్తున్నారు అక్కడ. అలాంటిది జరిగితే మాత్రం ఇలా ఫ్యామిలీ కాదు కదా, టీఆర్ఎస్ వాడు ఒక్కడు కూడా ఉన్నాడు, ఇళ్ళలో ఒక్కడు కూడా ఉన్నాడు, ఒక్కడు కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉండదు. అలాంటి చేష్టలు చేస్తే మాత్రం ఉరికిచ్చి ఉరికిచ్చి కాదు కదా, వాళ్ళు ఇంకా గతంలో రజాకారులు వస్తే ఉరికేదంట, మనం చూడలేదు. ఆ విధంగా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు, మేము కాదు ప్రజలు కొడతారు.
దేని గురించి కూలుస్తారు? ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ లో గెలిచిన పార్టీ CONGRESS PARTY. ఈరోజు అలాంటి పార్టీని ఆరు నెలలు కూలుస్తామని KTR ఈరోజు రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారు చెప్పడం అనేది రెడిక్యులస్. ఇది ప్రజాస్వామ్యంలో అలా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. అలాంటి చేస్తే చేయమనండి, మేము కూడా రెడీ ఉన్నాం. మీరు ఏ విధంగా చేస్తారో ఆ విధంగానే సమాధానం చెప్తాం. జో భాష మే సమస్య ఓ భాష మే హమ్ సమజాతే. కాబట్టి ఈ రోజు గతంలో ఉన్న విధంగా మేము రోశయ్య గారు ఉన్నప్పుడు లేకుంటే గతంలో ఎవరైనా ఉన్నా అలాంటి రాజకీయాలు లేవు. కాబట్టి మాకు కూడా అంత సమాచారం ఉంది. KTR ఏం చేస్తా ఉన్నాడు, హరీష్ రావు ఏం చేస్తా ఉన్నాడు, KCR KTR ఏం చేస్తా ఉన్నాడు, అన్ని మా దగ్గర సమాచారం ఉంది. కాబట్టి అలాంటిది జరిగితే కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు బాల్క సుమన్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెనుక KTR కానీ హరీష్ రావు కానీ ఇలాంటి BRS పార్టీ ముఖ్య నేతలు బయటికి వచ్చి దీని గురించి దీక్షలు, ధర్నాలు అలాంటి ఏమైనా చేసి ప్రజలలో ఒక అటెన్షన్ క్రియేట్ చేసుకొని సింపతి అలాంటి ఏమైనా క్రియేట్ చేసుకోవాలన్నా ఏమైనా అనుకుంటున్నారా? దాని గురించి మీరేమైనా?
ఇగో బాల్కం సుమన్ అనకంటే బానిస సుమన్ అంటే చాలా బాగా సరిపోతుంది. వాడు ఉద్యమం ఉద్యమం అని చెప్పి పాకెట్ మనీ గురించి వాళ్ళు పోరాటం చేసిన వాళ్ళు. వానికి అదృష్టం మంచిగా ఏదో TELANGANA రాష్ట్రం వచ్చిందని చెప్పి KCR గెలిపించడం జరిగింది. ప్రజాప్రతినిధిగా రెండు సార్లు ఎలక్ట్ అయ్యిండు. వాని భాష వాని భాష మనిషి అంత, ఆ క్యారెక్టర్ అంత. కాబట్టి అలాంటివి ప్రోత్సహిస్తున్నటువంటి వీళ్ళు ధర్నాలు చేస్తున్నట్టే సిగ్గుండాలండి. రండా అన్నాడు, ఇంకా రండి అనలే కదా, రండా అన్నాడు. ఆయన ఏమన్నాడు కిషన్ రెడ్డి గారిని? అదే అన్నాడు కదా. మరి నువ్వు మీ మీ అధ్యక్షుడు అన్నప్పుడు ఎవరైనా ధర్నాలు చేసిండ్రా? అప్పుడు ఏమన్నారు? రండా అనేది మన TELANGANA భాష అన్నారు. మేము కూడా రండా అని అన్నాం, తప్పేముంది అక్కడ? ఇప్పుడు దొంగ ఎవడంటే గుమ్మడికాయ చూస్తున్నాడు అంటూ ఈరోజు సుమన్ కానీ ఎవరైనా ధర్నాలు చేసుకోమని చెప్పు. ఆయన ఆంధ్ర వాళ్ళ గురించి ఏ విధంగా తిచ్చాడో మనందరికీ తెలుసు. రాక్షసులు అన్నాడు, తూ మీ బతుకులు చెడా అన్నాడు, మీ బిర్యానీ గలీజ్గా ఉంటుంది అన్నాడు, పేడలా ఉంటుంది అన్నాడు, అనేక రకమైన భాష నేర్పింది అతను. మా భాష అన్నాడు ఆయన. ఈరోజు ఆ భాషలో ఒక్క వర్డ్ యూజ్ చేసినందుకు మా REVENTH REDDY గారు రండి అన్నాడు, రండి అనలే, ఇంకా సంస్కారం ఉంది కాబట్టి. కాబట్టి అలాంటి వాళ్ళకి ఏం తోస్తలేదండి, మెంటల్ అయిపోయిండ్రు. రెండు నెలలు మెంటల్గా ఏం చేయాలో అర్థమైతలేదు. కోట్లు కోట్లు సంపాదించుకున్నారు, వేల కోట్లు ఉన్న లక్ష కోట్లు ప్రజాధనం ఉంది. ఇప్పుడు ఏం చేస్తారండి, ఒక వంద ఒక నెలకు వంద కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీ ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి కుక్కలు వదులుతూనే ఉంటాయి. కాబట్టి వాళ్ళకు లీగల్గా ఏం చేయాలో ఆ విధంగా చేస్తాం. ఇలాంటి మనుషులని, ఇలాంటి నాయకులను వాళ్ళు అదుపులో పెట్టుకోకుండా వాళ్ళకే నష్టం రాబోయే రోజుల్లో. మేమేం గాజులు పెట్టుకొని కూర్చోలే, ఈ రోజు గవర్నమెంట్ నడిపిస్తున్నాం మేము. మాకు కూడా తెలుసు అధినాయకత్వం ఉంది, సెంట్రల్ సెంట్రల్లో మా నాయకత్వం ఉంది. ఇక్కడ కూడా అందరూ కూడా ఎక్స్పీరియన్స్ నాయకులు ఉన్నారు. ఈ రోజు వీళ్ళు ఏదో చేస్తే ధర్నా చేస్తాను, లేకుంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వీళ్ళు ధర్నాలు చేసినా వంట వార్పు చేసినా ఓడు కూర్చున్నారు అందరు. ఈ రోజు అట్లా కాదు, ఒకసారి చేసి మనం రైలు పట్ట మీద పోయి ధర్నాలు చేయమని చెప్పండి. మోదీ కూర్చుంటాడేమో, ఉట్టి కూర్చుంటాడేమో, ఈ రోజు కూర్చోమన్నాం.
ఆ రోజు ఉద్యమం చేసినప్పుడు ఆడింది ఆట పాడింది పాట, ఎందుకు అందరికీ కావాల్సింది TELANGANA.
TELANGANA.
ఆ రకంగా ఈ రోజు చేయమని చెప్పండి, దమ్ముంటే. ఈరోజు పట్టాల మీద కానీ ఇంకేదైనా వచ్చి కూర్చోమని చెప్పండి, అప్పుడు చెప్తాం. ఈ రోజు రిజైన్ చేయమని చెప్పండి. ఆ రోజు అన్నారు కదా ఈ విధంగా సీమాంధ్రులు చేసిన దానికి ప్రతి దానికి రిజైన్ చేసినామన్నారు. నీకు దమ్ముంటే ఈ రోజు ముప్పై తొమ్మిది మంది రిజైన్ చేయమని చెప్పు. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు రండా అన్నాడు, దానికి నిరసనగా నువ్వు పబ్లిక్ లో ఈ విధంగా మాకు తెచ్చిండు, ఈ విధంగా చేసిండని చెప్పి ఒక ఉద్యమ నాయకు మీద ఈ విధంగా తిడతారా అంటున్నా కదా, నీకు దమ్ముంటే ముప్పై తొమ్మిది రిజైన్ చేసి పబ్లిక్ లో ఆ ముప్పై తొమ్మిది మూడు కూడా గెలవరు.
కానీ అలా కానీ అలా అనడం మీరు కరెక్ట్ అని అనుకుంటున్నారా? ఒక సీఎం హోదాలో ఉండి ఒక గ్రేట్ పొజిషన్ లో ఉన్న ఆయన అలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ అనా?
ఆ ఒకటండి, ఆ రోజు TELANGANA గురించి ఇష్టం వచ్చిన భాష చేసింది కదా. ఈ రోజు నీళ్ళ గురించి నువ్వు చేసిన తప్పులు ముందర పెట్టుకొని మళ్ళా మేమే తప్పులు చేసినామంటే అది పద్ధతేనా? ఇప్పుడు అది కాదండి అంటే ఈయన పరిస్థితులు లేరు. ఈ రోజు టిఆర్ఎస్ నాయకులు ఏ విధంగా తయారైనంటే వాళ్ళే తొమ్మిదిన్నర సంవత్సరాల నుండి రెండు వందల తొంభై తొమ్మిది తొమ్మిది టీఎంసీ లేకంటే ఒక్క టీఎంసీ కూడా తీసుకురాకుండా ఉల్టా ఎనిమిది టీఎంసీలు అక్కడికి వెళ్ళి బొక్క కొట్టి తీసుకుపోతుంటే సప్పుడుగా కూర్చొని ఈ రోజు ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డు మీదకి వస్తున్నారు. ఎవరిది తప్పండి? తొమ్మిదిన్నర సంవత్సరం ఏం పీకారు? గరక పీకిందా? ఏం చేసిరు అంటున్నా? నీళ్లు నిధుల నియామకాల గురించి కదా మేము తీసుకొచ్చింది. ఒక్క టీఎంసీ కూడా తీసుకురాలేదు. ఉల్టా ఎనిమిది టీఎంసీలను వాళ్ళకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రాయలసీమ తీసుకుపోతుంటే నిమ్మకు నేరెట్టు బయట ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చున్నది కదా. ఏం చేసినావు? కోపం రాదా ముఖ్యమంత్రికి? ఆ రోజు దేని నీళ్ళ గురించి పోరాటం చేసిన ఉద్యమ నాయకుడు అక్కడ కూర్చొని ఈ రోజు ఉల్టా మాకే రెండు వేల ఇరవైలో నువ్వు అన్అఫీషియల్ గా ఒప్పుకొని రెండు వేల ఇరవై రెండులో కానీ రెండు వేల ఇరవై మూడులో కానీ ఏదైతే పదహారవ మీటింగ్ కానీ పదిహేడవ మీటింగ్ లా మీరు సంతకాలు పెట్టి ఏదైతే ట్రిబ్యునల్ వాళ్ళకు ఆఫీసర్స్ ఏదైతే కృష్ణా వాటర్ మేనేజ్మెంట్ బోర్డుకు అప్పగిస్తామని చెప్పి ఒప్పుకొని ఈరోజు ఉల్టా మమ్మల్ని మీరు ఒప్పుకున్నారు.
మేనేజ్
మీరు ఆ విధంగా చేస్తే మనం బోర్డు మీదకి పోము, నాగార్జున సాగర్ దగ్గర పోవాలన్న పర్మిషన్ తీసుకోవాలని చెప్పి KTR ఈ రోజు వర్ణిస్తున్నారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు డ్యామ్ ఉన్నది మన దగ్గర, నాగార్జున సాగర్ అనేది మొత్తం కూడా TELANGANAలో ఉంది, కానీ శ్రీశైలం డ్యామ్ సగం అటు ఉంది సగం ఇటు ఉంది.
సగం ఇటు ఉంది,
ఆ రోజు పోలీసులు వస్తే ఒక్క పోలీసులు కూడా పోయే పరిస్థితి లేదు. ఆ రోజు ఎలక్షన్ జరుగుతుంటే సెంటిమెంట్ రగిలించడానికి ఆ రోజు ఆ విధంగా చేసిన పరిస్థితి. ఎందుకంటే ఆయన వస్తే మనం కూడా వస్తే చూసినాం, మళ్ళీ ఆంధ్రలో వచ్చారు, వీళ్ళు కూడా వస్తే మళ్ళీ వస్తారని చెప్పి రెచ్చగొట్టడానికి తీసుకొచ్చారు. నువ్వేం చేసినావు ఆ రోజు? ఆ రోజు ఈ రోజు రమ్మని మా ముఖ్యమంత్రి గారు REVENTH REDDY అన్నారు, ఈ రోజు రమ్మని ఒక కానిస్టేబుల్ ని నాగార్జున సాగర్ మీదకి. ఎందుకంటే మొత్తం డ్యామ్ ఉన్నది TELANGANA ప్రభుత్వం, మా TELANGANA రాజ్యంలో ఉంది, TELANGANA రాష్ట్రంలో ఉంది. వితౌట్ పర్మిషన్ ఏ విధంగా వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి ఆ విధంగా కవాతు చేస్తారని. కాబట్టి ఆ ఆవేదనతో అనాల్సి వచ్చింది. అది నువ్వు ఉల్టా జలాలు దోసుకోపోతుంటే సప్పడాల కూర్చొని ఈ రోజు మేము దాన్ని సర్దిద్దుతుంటే ఉల్టా వచ్చి నువ్వు బదనాం చేస్తే రన్నా అనకపోతే ఏమంటారండి? నువ్వు చెప్పిందే కదా కిషన్ రెడ్డి రన్న రన్న అంటే తప్పు లేదా, నేనంటే తప్పు వచ్చిందా? కాబట్టి ఆవేదనతో అన్నది తప్ప వేరే విధంగా వేరే విధంగా అనాలని లేదు. బాధ, ఆక్రోశం, నీళ్ళ గురించి కొట్లాడిన నాయకుడు ఈ విధంగా దోసుకోపోతుంటే నిమ్మకు నీరైతే ఉన్నాడని చెప్పి, అంతే తప్ప వేరే విధంగా లేదు.
ఈ సమస్య తీరడానికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సమస్య ఏముందండి, అది సుదీర్ఘమైన బచావత్ అవార్డు కానీ, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కానీ అనేక రకాలుగా చాలా సంవత్సరాల నుంచి ఉన్నది. ఈ రోజు ఏం చెప్తున్నాం అంటే ఈ ఒక్క రాష్ట్రానికి కాదండి, ఈ రోజు మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఇప్పుడు ఇంతకుముందుకు మూడు రాష్ట్రాల్లో ఉండేది, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం.
అవును,
ఇప్పుడు నాలుగు రాష్ట్రాలు చేసి మళ్ళీ పరివాహక ప్రాంతం ఏ విధంగా ఉందో ఆ విధంగా మనకు అరవై ఎనిమిది శాతం కృష్ణా నది జలాలు మన TELANGANA నుంచి పరివాహక వస్తాయి. కాబట్టి మనకు అరవై ఎనిమిది శాతం రావాలి, మనకు ఐదు వందల డెబ్బై టీఎంసీలు రావాలి మనకు లెక్క ప్రకారంగా, వాళ్ళకి తక్కువ రావాలి. ఈ రోజు ఉల్టా ఉంది, అది కూడా మాట్లాడలేని పరిస్థితి. తెలియదు ఇన్ని రోజుల దాకా inter state river dispute act ప్రకారం దాని ప్రకారంగా పరివాహక ప్రాంతం ఎంత అవుతుందో దాని ప్రకారంగానే నీళ్ళ అలొకేషన్ ఉండాలి. ఈ రోజు కృష్ణా వాటర్, కృష్ణా నదీ జలాలు దాదాపు అరవై ఎనిమిది శాతం ఇక్కడి నుంచి మన పరివాహక ప్రాంతం ఉంది. మనకి ఎంత రావాలి? ఐదు వందల డెబ్బై ఎనిమిది ఆరు వందల టీఎంసీ రావాలి.
రావాలి.
మరి వాళ్ళకు రెండు వందల యాభై టీఎంసీ రావాలి. ఎందుకు మాట్లాడాలి ఈ రోజు ఇన్ని ఇన్ని రోజుల దాకా? ఈ రోజు వచ్చి గొల్ల రోడ్డు మీదకి వస్తావా నువ్వు? రేపు అసెంబ్లీలో ఉంటుంది వీళ్ళ భరతం. కాబట్టి అలాంటి నాటకాలు జరగవు. ఇవన్నీ చీప్ ట్రిక్స్ అన్ని మానుకోవాలి, లేకుంటే వాళ్ళు వాళ్ళు చేసిన దానికి వాళ్ళే నష్టపోతారు.